Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా చక్కగా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోను మన sri krishna sarees అండ్ యాక్చువల్గా ఇంకా షాప్స్ కూడా అయితే ఓపెన్ చేయలేదు. బట్ ఏంటంటే వీడియోస్ తీయడానికి కస్టమర్స్ కస్టమర్స్ అలా ఇంకా మనకి ఫ్లోట్ అనేది ఈ టైంకి వచ్చినా కూడా చక్కగా ఇక్కడైతే కస్టమర్స్ అయితే ఉన్నారండి. ఎందుకంటే కలెక్షన్ సో వీడియోస్ రాగానే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి కదా. రాము గారు కూడా మనకి బిజీగా ఉన్నారు ఆన్లైన్లో. సో కస్టమర్ పింగ్ చేసుకున్నారు, స్టాఫ్ ఎవ్వరు రాలేదు ఇంకా ఎర్లీ అవర్స్, కానీ అతనైతే కలెక్షన్ పిక్ చేసి ఇస్తున్నారు.
బాగుంది.
అండ్ ఇక్కడ వాళ్ళు అయితే ఇదిగో డైరెక్ట్ వస్తున్నారు అనమాట. అందుకే మీకు కూడా చెప్తున్నాను, చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కానీ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే సో వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది కదా, హ్యాపీగా చూసి మీరు కూడా ఇట్లా డైరెక్ట్ వచ్చి అయితే పర్చేజ్ చేసేసుకోవచ్చు వీళ్ళలాగా. అంటే తొందరగా మీకు స్టాక్ కూడా మీ హ్యాండ్తో మీరే చూసి పిక్ చేసుకోవచ్చు అనమాట. అలా అయితే ఉంటుంది. అండ్ అసలు ఈరోజు కలెక్షన్స్ ఏంటి, ఆఫర్స్ ఏంటి అన్నీ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends and Vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని ఒక్కసారి నొక్కారనుకో వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. యాక్చువల్ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు మనకి డైరెక్ట్ కూడా. బట్ ఇంకా అటు ఇటు అన్ని వైపులా కూడా చూసుకోవాలి. ఇంకా మన రాము గారే వన్ మ్యాన్ హ్యాండిల్ లాగా అయితే ఉన్నారనమాట, ఆర్మీ లాగా.
ఒక్క నిమిషం
సో స్టాఫ్ రాగానే ఇంకా రిప్లైస్ కూడా అయితే ఇస్తారండి. సో కస్టమర్స్ అయితే బిజీ బిజీగా ఉంది షాప్. రాము గారేమో ఇంకా మనకు అగో కూర్చోబెట్టి మళ్ళీ తీసుకొచ్చారు. అందరు అడుగుతున్నా.
ఫస్ట్ హాఫ్ కొంచెం క్లియర్గా అవపడుతుందమ్మా, కరెంటు లేదు, అందుకని కరెంటు లేదు, స్టాఫ్ లేదు, నేను ఒక్కనే బేలా అయ్యేవాళ్ళ.
ఓకే సార్, వస్తుంది వస్తుంది, పర్లేదు వస్తుంది. ఓకే, సో చూసేద్దాము ఇవన్నీ.
space silk అమ్మ, పక్కా నాలుగు మీటర్లు, డ్యామేజ్ ఉండదు.
ఓకే
ఓకేనా?
ఓకే, డ్యామేజ్ ఉండదు. ఫుల్గా ఫోర్ మీటర్స్ అండి. ఇగో ఇలా చూసుకోండి, స్క్రీన్ అయితే మూవ్ అని ఏం చేయను. ఇలా కలర్ చూసుకోండి. మనకి యాక్చువల్ పవర్ ఉన్న అంటే ఇన్వర్టర్ బేస్లో ఇచ్చేస్తున్నారు. చక్కగా మనకి మంచి మంచి కలర్స్, అంటే బ్రైట్ పికాక్ బ్లూ అని, ఇగో రెడ్, పక్కాగా ఫోర్ మీటర్స్ అండి. ఫుల్ ఫోర్ మీటర్ యాక్ అండ్ బిట్. ఇదైతే మనకి space silk, pure space silk అయితే ఇస్తున్నారు. అంటే ఇది ప్రైస్ ఎలా పడుతుంది? చె
అసలే రొప్పుతున్నాను, ఎవరు లేరు. ఉదయం ఐదు గంటలకు వచ్చాను.
తప్పదు, ఇంకా రేట్ చెప్పేయాలి కదా. చెప్పేస్తే వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్గా అప్పుడు ఆ డబ్బులు చూసుకొని వెనకాల అని పక్కన పెట్టించుకుంటారు. ఇంకా చూడండి ఎంత బాగుందో, వాఫ్ యాపిల్ గ్రీన్. ఇవన్నీ ప్యూర్ అండి, వస్తే మీకే అర్థమైద్ది.
సినిమాకి వెళ్తే స్టోరీ చూస్తారు, కానీ క్లైమాక్స్లో మారిపోయిందిగా, దానికోసం చూస్తారు మీరు టెన్షన్.
సేమ్ మారిపోయినా తప్పదు, అయినా ఏదైనా మనకు కామెంట్స్ వచ్చేస్తాయి వెంటనే, మేడం రేట్ పెట్టండి మేడం, కలెక్షన్ ఫస్ట్ రేట్ అని. చూడండి ఎంత బాగుందో ఆనియన్ కలర్, వాఫ్ ఇగో పికాక్ గ్రీన్, భలే దేనికి అదే అండి. అన్ని కలర్స్ ఉన్నాయి మీకు అయితే చూసుకోవచ్చు. Light and dark, bottle green, peacock green, మంచి రెడ్, చిల్లీ రెడ్ కలర్, ఇంకా మస్టర్డ్ ఎల్లో, చక్కగా గోల్డ్ కలర్ ఎల్లో అయితే వస్తుంది. నెక్స్ట్ మెరూన్ షేడ్ భలే ఉంది కదా. ప్రతి కలర్ హైలైట్ ఏనండి. అసలు ఆ షైనింగ్ అది కూడా చాలా బాగా అయితే వస్తుంది అన్నమాట. మీకు చూసుకోవచ్చు ఇక్కడ ఎగ్జాక్ట్గా అయితే.
కొన్ని డబల్ డబుల్ కూడా వస్తాయమ్మా.
ఓకే, అంటే చూస్తే కొంచెం ఫాస్ట్గా చూసుకునే వాళ్ళకి లక్. అదిగో అలా షైనింగ్ space silk కదా, ఓకేనా? ఇలా వస్తుంది, చూసుకోవచ్చు ఎంత బాగుంది కదా. అన్నీ కూడా మనకి ప్యూర్ క్వాలిటీ.
డబల్స్ వస్తాయని చాలా మంది డబల్ తీసి ఇమ్మంటున్నారు. డబల్ అయితే మన వల్ల కాదు, టైం లేదు మాకు అసలు.
అమ్మ ఓకే, అసలు వస్తున్న కస్టమర్స్కి చూపించడానికి అవ్వట్లేదు, బిజీ బిజీగా.
టైం లేదంటే అది మీరే చేశారు. బిజీ బిజీ నన్ను మీరే చేశారు.
మరి తప్పదు కదా, అలా చేస్తాం చక్కగా ఇలా కొత్త కొత్త కలెక్షన్స్ సరికొత్తగా తక్కువ కాస్ట్లో అది తీసుకొస్తూ ఉంటారనమాట కలెక్షన్స్ అయితే మనకి. వావ్, భలే ఉందండి కదా, బ్రింజాల్ కలర్స్ సూపర్ అయితే ఉన్నాయి. సో చాలా బాగుందన్నమాట కలెక్షన్ అయితే వచ్చింది, చూసుకోవచ్చు. అమౌంట్ నెక్స్ట్ ఇదిగో ఇలా కలర్స్, ఇదిగో ఇదన్నమాట. ఓకేనా, చూసుకోవచ్చు ఇలా షైనింగ్ ప్రతిదీ కూడా. అసలు దేనికి అదే హైలైట్. చూసుకోవచ్చు బండిల్స్ బండిల్స్ అలా కూర్చోపెట్టి ఇప్పుడు పట్టుకొచ్చారనమాట కలెక్షన్ అయితే. అలా బండిల్స్ మొత్తం పట్టుకురాలు కొట్టుకొచ్చారు.
పట్టుకురాలు కొట్టుకొచ్చారు.
ఓకే చూడండి, అదిగో వన్ బై వన్ ఇదిగో
ట్వంటీ ఫైవ్ కొన్న వాళ్ళకి వీడియో కాల్ ఉంది.
ఓన్లీ ట్వంటీ ఫైవ్ పీసెస్ తీసుకుంటే మీకు మంచిగా వీడియో కాల్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఈ చక్కగా క్రాప్ టాప్స్కి లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయండి. లంగావని చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. మీరు కట్వర్క్ దుపట్టాస్ మన రాము గారి దగ్గర మన ఉన్నాయి అయిపోయే తెలీదు, ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఓకే, చక్కగా అట్లా దుపట్టా ఒకటి పేర్ చేసుకొని ఈ ఫోర్ మీటర్స్కి త్రీ మీటర్స్ లంగా వన్ మీటర్ బ్లౌజ్ స్టిచ్ చేస్తే వావ్ సూపర్ అయితే ఉంటుందండి నిజంగా. Can can వేసి అసలు చూడండి స్పేస్ సిల్క్లో మనకి ఇన్ని కలర్ రంగులు అదిగో అన్నీ ఉన్నాయి.
మీ రంగుల పేరు చెప్తే ఈ కట్ట మొత్తం మీ ఫ్రీ.
డార్క్ అమ్మో నేను చెప్పలేను, అందుకే ఇన్ని రంగులు ఉన్నాయని చెప్పేసాను అనమాట. నాకు కూడా మాటలు వచ్చాయి మీ షాప్కి వచ్చి వచ్చి చాలా. చూడండి ఎంత బాగుంది ఇంక్ బ్లూలో కొన్ని కొన్ని అయితే తెలిసిన వస్తున్నాయి, చాలా వరకు అయితే తెలియనివే వస్తున్నాయి అన్నమాట. ఇగో ఇలా షైనింగ్ అండి మీకు. అంటే ప్రతిదీ మళ్ళీ ఇలా పెట్టి తీస్తే స్క్రీన్ మీకు బ్లర్ వస్తుంది, నేను అందుకనే చూపించట్లేదండి.
షాపుకి వచ్చేవాళ్ళు క్యాష్, లేదంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా పీస్కి.
డబ్బులు ఓకే.
పది పీసులు కొన్నా పది యాభై.
సో ట్రాన్సాక్షన్స్కి మీకు ఫెయిర్ అనేది అయితే పడుతుంది. చాలా క్లియర్గా చెప్తున్నామండి. మార్నింగ్ అందుకే ఒకరు వచ్చారు చెప్పేదే, మళ్ళీ వెళ్ళి అదిగో చూడండి ఏటీఎంకి వెళ్ళి అప్పుడు డబ్బులు డ్రా చేసుకొని వచ్చారు. ఎవరికైనా ఛార్జెస్ అనేవి వేస్టే కదా, సో అందుకనే ముందుగానే చెప్పేస్తున్నారు అనమాట. సో వచ్చినప్పుడు క్యాష్ అయితే బ్రింగ్ చేసుకోండి. అదిగో షైనింగ్, అదే అసలు ప్రతిదీ బాగుంది.
ఇప్పుడు ఎంత బాగుంది.
ఇదిగో మొన్న చీరల్లో కూడా చాలా కలర్స్ అడిగేలో డింగ్ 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 అని అయిపోయండి, ఫాస్ట్గా సేల్ అయిపోయి. ఇప్పుడు ఇవేమో ఫోర్ మీటర్స్.
నేను గొప్ప చెప్పట్లేదు, రేటు తక్కువ ఇస్తున్నాను, అభిమానాన్ని పెంచుకుంటున్నాను. అక్కడ కొంతమంది అంటే కొంచెం మా ఎంప్లాయీస్ కొంచెం సీరియస్గా మాట్లాడుతున్నారు, దయచేసి ఏం పట్టించుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి టైం లేక తిరిగి లేక అసలు ఎప్పుడు తింటున్నారు భోజనం వాళ్ళకే తెలియదు ఇట్లా.
అవును, అసలు టైం ఉండట్లేదు ఫస్ట్.
అది నేను చెప్తూ ఉండా, ఏమైనా కావాలి తినండి అంట అందరికీ, తినేసేయమంట. ఎందుకంటే ఆకలితో ఉండొద్దు, ఎందుకంటే ఆకలితో ఉంటే బాధ వస్తుంది. ఆ బాధ లేదంటే మనం సొంత మనుషుల్ని అరుస్తాం మనం.
ఫస్ట్ గబుక్మని.
అది ఓకే, దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్.
ఓకే. సో యాక్చువల్గా అయినా ఇవాళ అయితే ఇంకా లీవ్లో ఉన్నారండి. వచ్చింది పాపం ముగ్గురే స్టాఫ్, ఇంకా వాళ్ళు అటు ఆన్లైన్ ఇటు ఆఫ్లైన్ అన్నీ చూసుకుంటున్నారు. కొంచెం అర్థం చేసుకుని ఇగో చక్కగా ఇలా ఎవరికి ఏవి కావాలో అలా సెలెక్ట్ చేసేసుకోవడం అనమాట. వచ్చేసి కలెక్షన్ చూపించేసి అలా తీసుకున్న ప్రాబ్లం ఏం లేదు, డైరెక్ట్ కస్టమర్సే తీసుకోవచ్చు. ఇగో చూడండి, అదిగో చూడండి ఇంకొక బండిల్ అనమాట.
లెన్స్ సరిపెట్టి కట్టకి
అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, బండిల్ బండిలే సూపర్.
ఏమైనా మర్చిపోయారమ్మా?
రేటే మీరు మరి చెప్పట్లేదని ఇంకా ఆగుతున్నా, మీరు ఆగమన్నారు, అవ్వట్లేదా?
ఇటు పెట్టమ్మా లాతే రేయ్ అది పెట్టి
సో చూడండి లైట్ గ్రీన్, ఇదిగో రెడ్. రేట్ చెప్తా ఏముంది, మన రామగారు చెప్పిన తర్వాత నేను స్క్రీన్ మీద ఇస్తాను కదా, అప్పుడు చూద్దరు. కానీ ఇదిగో చూస్తున్నారా ఇది, అండ్ ఇటు మళ్ళీ ఇలా షైనింగ్, ఇది బ్రింజాల్, ఇదేమో బ్లూ. అసలు ఏమోనండి కలర్లు అయితే ఇలా చూడండి కరెక్ట్గా వస్తున్నాయి. Gold coin colour, maroon, red, ఇంకా చాలా ఉన్నాయి. ఏదైనా రేట్ అయితే చెప్తారు విందురు, కానీ రేట్ నాకు కూడా తెలియదు ఇంతవరకు. సో అందుకని ఏదైనా అని అయితే ఆపాను. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఎవరైనా ఫోన్పే చేస్తే చెప్పిన దానికన్నా పీస్కి యాభై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది.
ఒక పీస్ వచ్చేకల్లా రెండు వందల యాభై రూపాయలు పడుతుందమ్మా, నాలుగు మీటర్లు వస్తుంది.
ఓకే.
బల్క్ కావాలంటే నాకు నాకు కాల్ చేయండి.
హోల్సేల్లో అయితే మీకు అతను చెప్తారు. నార్మల్గా అయితే నాలుగు మీటర్లు కలిపి కేవలం రెండు వందల యాభై రూపాయలు అండి. మీటరే మనకి బయటవి చాలా కాస్ట్ ఉన్నాయి. ఇవి కూడా మీకు మళ్ళీ ప్యూర్ ఫస్ట్ వస్తుంది స్పేస్ సిల్క్ అనేది. చక్కగా ఫోర్ మీటర్స్ సెకండ్ బిట్ అనమాట. ఫ్రాక్ వైజ్ కానీ లెహంగా డిజైన్కి కానీ దుపటాస్ కూడా వీళ్ళ దగ్గరే ఉన్నాయి కాబట్టి సో హ్యాపీగా మీరైతే డిజైన్ చేపించేసుకోవచ్చు. క్రాప్ టాప్ ఏదైనా సరే చూసుకోవచ్చు. అదిగో వన్ మార్చ్ చూడండి, అదిగో షైనింగ్ బా దేనికి అదే హైలైట్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు.
ఇవాళ గురువారం ఏందమ్మా,
ఇవాళ కార్తీక పౌర్ణమి, శుక్రవారం.
కార్తీక పౌర్ణమి. వాస్తవంగా చెప్పా కదా నిన్న వీడియోలో కొన్ని వీడియో, ఎందుకంటే ఇవాళ బిజీగా ఉంటుంది. కానీ రాత్రి పన్నెండు గంటలు రెండు గంటలకు ఫోన్ చేస్తున్నారు, దయచేసి ఫోన్ చేయి.
అవును, ఓకే
వాళ్ళు పనుకునే రెండే రెండు గంటలు, మనం ఆ గంటకు నిద్రలేకపోతే కష్టం కదా.
ఓకే, కష్టం.
ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఓకే.
ఎనిమిది దాటితే ఫోన్లు చేయదు. ఎనిమిది దాటితే షాప్ ఉండదు. వాళ్ళ షాప్ ఉన్నా బిజినెస్ ఏముంది.
ఓన్లీ సెవెన్ థర్టీ వరకే.
సెవెన్ థర్టీకి ఫోన్ లిఫ్ట్ ఎట్లా అంటారు కొంతమంది.
అవును.
సెవెన్ థర్టీ అదే ఎనిమిది దాటితే మాత్రం ఓన్లీ కొన్ని లిఫ్ట్ చేస్తారు. పది దాటితే మాత్రం నైట్ ఫోన్ లిఫ్ట్ చేయండి.
ఓకే.
మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కాల్ చేయండి, నాలుగు గంటలు చేయండి, ఐదు గంటలు చేయండి, నేను అందుబాటులో ఉంటాను.
సో చూ చెప్ వినాలండి కొంచెం, ఎందుకంటే వీళ్ళు ఇంకా ఎర్లీ అవర్స్ వచ్చి సర్దుకొని పెట్టి కలెక్షన్ అంటే మరి ఆఫర్లో కాబట్టి ఫాస్ట్గా అయిపోతుందండి, తప్పదు. అందుకే చెప్తాం కదా, మీరు ఎప్పుడో వీడియో మేము ఎప్పుడో పెట్టి మీరు ఎప్పుడో చూసేదానికన్నా చాలామంది అయితే ఇప్పుడు యాక్టివ్ అయిపోయారండి. sri krishna sarees వీడియో పెట్టగానే చూసినట్టుగా ఇంకా కొంచెం మంది ఉన్నారు, వాళ్ళు కూడా మీరు బీ యాక్టివ్ అవ్వాలంటే చక్కగా బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి, వెంటనే వచ్చిద్ది.
నేను ఎందుకంటే నేను వెళ్ళింది ప్రశాంతంగా గొల్లకెళ్ళి వస్తారు, హ్యాపీగా పూజ చేసుకున్నారు కానీ అనుకున్నాను.
అవును.
కానీ ఎంత పొద్దున్న వచ్చి అన్ని వచ్చారు, నాకు పూజ చేశారు.
ఓకే. తెలవ
అట్లా ఆగలేక సరుకు అమ్మలేక అది మీరు అందుకనేమ్మా నేను వదిలానమ్మా వీడియో అంటే ఇది ఎప్పుడైనా సరే ఆన్ the స్పాట్లో ఉంటాను నేను.
ఇక్కడ ఫోన్స్. అదిగో అది మరి వాళ్ళు రెడీ. అంటే రాము గారి కన్నా ఇంకా వాళ్ళు కూడా ఫాస్ట్గా ఉన్నారనమాట. మార్నింగ్ మార్నింగే వచ్చారండి. యాక్చువల్గా నేను వచ్చినప్పటికే కస్టమర్స్ ఉన్నారు. నేను ఇంకా ఈ టైం కదా ఎవరు ఉండరు కదా అన్న దీంతో ఫాస్ట్గా అయిపోద్దని వచ్చా, అయినా కూడా మనకైతే టైం పడింది.
ఇదిగోండి ఇలా అన్ని చూపించలేం కాబట్టి ఇలా బండిల్స్ వస్తాయి.
Okay sir.
ఇదిగోండి బ్యాక్ సైడ్ రెండు బండిల్స్ ఉన్నాయి చూడమ్మ,
ఇదిగో ఓకే. సో ఇవి కూడా మీకు కలర్స్ అయితే ఉన్నాయండి. హోల్సేల్ తీసుకునే వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, నో ప్రాబ్లం అనమాట. అయితే ఇది ఇప్పుడు మనకి రెండు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
ఓకే, డైరెక్ట్గా వచ్చి డబ్బులు ఇస్తే రెండు యాభై, ఫోన్పే చేస్తే మూడు వందలు, హోల్సేల్ అంటే వీడియో కాల్ చేస్తే చూపిస్తారు కలెక్షన్ అని.
అది ట్వంటీ ఫైవ్ పీస్ కొన్న వాళ్ళకి వీడియో కాల్.
ట్వంటీ ఫైవ్ పీస్ తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్.
అన్నీ ఆనిముత్యాలేనండి.
అదే బాగున్నాయి అసలు, ఏ కలర్కే ఇంద్రధనస్సులో లేని రంగులు కూడా అసలు వర్ణాలు ఎన్ని ఉన్నాయి వర్ణించుకోవాలన్నమాట, ఓపికగా ఉండి.
కలర్స్ చూడండి. నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.